అండి మాది లిఖిత్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ వత్సవాయి విత్తనాల షాపు, నర్సరీ కూడా ఉంది మాకు. ఓకేనా? ఈరోజు కూచిపూడి సత్యనారాయణ గారి పొలంలో ఉన్నాం, వారి మాటల్లో విందాం. సత్యనారాయణ గారు,
కల్కి సీడ్ అండి.
TAIYO సీడ్స్ వారు
TAIYO సీడ్స్ వాళ్ళది కల్కి అండి. చేను బా బాగా బాగానే కాసిందండి, మంచిని.
ఇప్పటికి ఎన్ని క్వింటాలు ఉండిద్దండి కాపు?
పాతిక ఉంటుందండి.
పాతి క్వింటాలు ఉంది. ఇంకా పైన కూడా పూత పిందె బాగుంది.
పిందె బాగుంది.
ఇది రోగాలకు కూడా తట్టుకుందండి.
మంచిది ఇత్తనం, తెగుళ్ళు కూడా తక్కువ.
నా ఇది నల్లికి కానీ బొబ్బరికి కానీ ఏమన్నా
బొబ్బ లేదు, నల్లి లేదు, పెద్దగా ఏం లేదు.
ఓకే. మీకు చివరి దాకా కూడా ఒకటే సైజు, కాయ కూడా చివరి దాకా కాపు.
కాయ చివరి దాకా ఉంది.
హైట్ వచ్చేసి ఐదు ఐదు అడుగులు ఐదు అడుగుల దాకా పెరిగింది కాయ కూడా.
ఐదు అడుగులు ఐదు అడుగులు వచ్చింది, పెరిగింది, చివరి దాకా కాయ ఉంది.
కాపు దగ్గర కాపండి, దూరం కాపండి.
ద దగ్గరేనండి, దగ్గర కాపేనండి. మంచిది ఇత్తనం మట్టికి రేటు చెప్పుకోవాల్సింది.
TAIYO సీడ్స్ వారి కల్కి వెరైటీ. మీకు దీంట్లో తాలు శాతం ఏమన్నా అవపడుతుందండి?
తాలు ఏం పెద్ద ఎక్కడా కానరాట్లేదండి తాలు, బాగుంది.
రైతులు ఆనందంగా వేసుకోవచ్చండి.
అసలు తిరిగే లేదు.
వెరైటీ బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. మీది నల్ల చేనా గరుపు చేనండి?
కట్టె కరబండి.
కట్టె గరుపు అయినా కూడా మీకు ఈ ఇప్పుడు ఈరోజు తారీఖు వచ్చేసి పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి, జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు. పూత కూడా పిందె కట్ట అయింది మొత్తం.
బాగుంది, తిరిగే లేదు అసలు.
వెరైటీ అయితే ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉంది, తెగుళ్ళు తక్కువ, అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు కూచిపూడి సత్యనారాయణ గారు ఆనందంగా ఉన్నారు. రైతులు కూడా ఈ వెరైటీ వేసుకుంటే ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నారు. మీరు వేసుకోవచ్చు అని చెబుతారండి రైతులకి
అసలు వేయాల వేయొచ్చండి, బ్రహ్మాండంగా వేయచ్చు. అసలు తిరిగే లేదు.
వెరైటీ.
హ్యాపీగా ఉంది నాకు చేను చూసుకొని. నేను మాట్లాడతాడు చేను రోజు చూసుకుంటే హ్యాపీగా ఉంటున్నా.
ఈ ఒక్క చెట్టు అండి ఎలా కాసింది, లేకపోతే అన్ని చెట్లు అలా ఉన్నాయండి?
అన్నీ బాగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది కూడా బాగానే, చెట్లన్నీ ఉన్నాయి. ఇదంతా అంతా బాగానే కాసింది.
చూసుకోండి, ఐదు అడుగులు ఉంది. హైట్ కూడా బాగా పెరిగింది.
హైట్ కూడా తిరిగేలేదు,
కాపు కూడా నెంబర్ వన్గా ఉంది. లాస్ట్ కాయ కూడా, చివరి కాయ కూడా జంపు చూసుకోండి.
బాగుంది.
చైన్ కూడా చాలా క్వాలిటీగా ఉంది.
ఏ వేసుకోవాల్సిన విత్తనం నల్ల వెరైటీ,
వెరైటీ వెరైటీ కూడా నెంబర్ వన్గా ఉంది. కాయ నలుపా తెలుపండి?
నలిపే కాయ, కాయ మీద నల్లసారు ఉంటుంది కొద్దిగా మొదట్లో.
వెరైటీ బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అంటారు.
తిరిగేలేదు అసలు.
ఒకసారి కాయ కూడా జంపు చూడండి, చూపించండి సత్యనారాయణ గారు.
కాయ కూడా మంచి సన్న సన్నగా చివరి దాకా బాగుంటుంది. మంచి బారు మంచిగా లావుకాయలాగా బారు ఉంటుంది. మంచి సన్న ఈడు, సన్నగా ఉంటుంది, చివరి దాకా బాగుంటుందండి.
ఇప్పుడు ఇది తేజానండి, లావులకు పోయిద్దండి, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
తేజానండి, బ్రహ్మాండం వేసుకోవచ్చు, తిరిగేలేదు.
ఓకే, రంగు కూడా
రంగు కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఎరుపు. ఓకే అండి, thank you అండి.
నీడేసారు నీడేసారండి.